నమస్కారం, ADN NEWS కి స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గ కేంద్రం డక్కిలి మండలం వెలికల గ్రామంలో పుట్టి పెరిగి మన తెలంగాణ, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రాలలో ఆమెదంటూ తనదైన ముద్ర వేసుకునేసి పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మౌనికా చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి మౌనికా రెడ్డితో ఫేస్ టు ఫేస్. ఇప్పటి వరకు మీరు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఎన్ని సేవా కార్యక్రమాలు, ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
అయితే మేము తెలంగాణ కన్నా ఎక్కువ ప్రయారిటీ ఏపీలోనండి. సో ఏపీలో చేస్తున్నాము అంటే ఇప్పుడు 11th year running అన్నమాట. 2015లో స్టార్ట్ చేసాము ట్రస్ట్ని. తర్వాత ఇప్పటికి 11 ఇయర్స్ అవుతుంది. ముఖ్యంగా అయితే ఫస్ట్ వాటర్కే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ బస్ షెల్టర్స్లో, ఎంఆర్ఓ ఆఫీసెస్లో, తర్వాత ఎక్కడ పబ్లిక్ ఉంటారో ఆ టైంలో చలివేంద్రాలాగా పెట్టడము, వాటర్ కూలర్స్ని ప్రొవైడ్ చేయడము, సో ఇలాంటివి స్టార్ట్ చేసాము. దాని తర్వాత స్కూల్ పిల్లలకి ఫీజులు, బ్యాగులు ఇలాంటివి. దాని తర్వాత కోవిడ్ టైంలో అయితే చాలా పెద్ద ఎత్తున చేసాము. గ్రాసరీస్ అని చెప్పి, తర్వాత హాస్పిటల్కి ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్స్ ఇవ్వడం కానీ, తర్వాత చాలా పూర్ పీపుల్ అందరికీ మేము ఎక్కడైతే నీడీ పీపుల్ ఉన్నారో అక్కడంతా మేము చూస్ చేసుకొని ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ కట్టించాలి, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటున్న సమయంలో చాలా చాలా విలేజెస్లో తిరిగినప్పుడు మేము మాట్లాడుకున్నప్పుడు ఒకటే అనుకున్నాము. అంటే చాలా దగ్గర వాటర్ దొరకట్లేదు, బ్యాక్వర్డ్ ప్రాంతము మన వెంకటగిరి అంటే కొంచెము ఇక్కడ పేదవాళ్ళు కూడా ఉన్నారు, నీడీ పీపుల్. సో వాళ్ళందరూ నన్ను వచ్చి అడగడం జరిగింది, మీరు మాకు వాటర్ ప్లాంట్స్ కట్టించండి మేడం, పర్మనెంట్గా ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది అని. సో దాంట్లో భాగంగానే కొన్ని మంది కంపెనీస్ వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళు మాకు ఓకే చెప్పడము, వాళ్ళ ఫండ్స్ తోటి మేము మా సొంత మా ట్రస్ట్ నుంచి కొంత ఫండ్స్ని ఇచ్చి మేము కూడా దాన్ని స్టార్ట్ చేయడము. తర్వాత ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వాటర్ ప్లాంట్ని, ఆర్ఓ వాటర్ ప్లాంట్ని మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడము. ఎక్కడైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళకు మాత్రమే మేము కట్టి ఇస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద. సో ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క వాటర్ ప్లాంట్ కడుతూ పోతాము. ఆ తర్వాత ఇంకా మేము స్కూల్ కాలేజీ పిల్లలకి ఫీజులు, ల్యాప్టాప్స్ ఇవ్వడము, దాంతోపాటు ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు ప్రొవైడ్ చేయడము. తర్వాత ఇంకా కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద కూడా మేము అనుకుంటున్నాము. ఆడవాళ్ళకి అంటే చాలామంది అడిగారు నన్ను, మేడం మాకు మా హస్బెండ్స్ బయటికి వెళ్ళి పని చేసుకొస్తే ఆ డబ్బులు సరిపోవట్లేదు ఇంట్లో, మాకు కూడా ఏదైనా ఒక అంటే మా కాళ్ళ మీద మేము నిలబడేలాగా కూడా మాకు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ లాగా ఒకటి తయారు చేసి ఇక్కడ ఇవ్వండి, మేము దానికి కష్టపడి పని చేసుకుంటామని అడిగారు. సో దానికోసం కూడా నేను కంపెనీస్తో మాట్లాడుతున్నాను. ఏదైనా వస్తే ఇక్కడ కొన్ని ఐడియాస్ కూడా ఉన్నాయి మాకు. ఏంటంటే జూట్ బ్యాగ్స్ కానీ, పికిల్స్ కానీ ఇలాంటివన్నీ ప్రొవైడ్ అంటే చేసి మేము చేయాలనుకుంటున్నాము.
చెప్పినటువంటి లక్ష్యం అయితే మీ కార్యాచరణ ఏమిటి, ప్రజలకు ఉపయోగపడే చాలా చక్కటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మీరు చెప్పారు. అయితే ఈ యొక్క వాటర్ ప్లాంట్లు అనే కాన్సెప్ట్ కాకుండా మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా వేరే వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? వైద్యపరమైనటువంటి సమస్యలు ఉన్న వారికి వైద్య సదుపాయాలు కల్పించే విధంగా ఆసుపత్రి ఏర్పాటు నిర్మాణం అనేది కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు మీరు నిర్వహించబోతున్నారు? ఎప్పటి వరకు పూర్తి చేయబోతున్నారు?
లాస్ట్ మంత్ మాట్లాడుకున్నాము, ఒక హాస్పిటల్ అయితే కట్టాలి మన వెంకటగిరి నియోజకవర్గంలో అని చెప్పి. సో దానికి గాను నేను కొంతమంది పెద్దలతో, తర్వాత కొంతమంది మన అంటే ఈ అంటే మేము ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. సో అంటే ఇంత తొందరలో అవ్వదు అది, అంటే పెద్దలతో మాట్లాడాలి, కొన్ని కంపెనీస్తో అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ మనోభావం కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మేము మా ట్రస్ట్ నుంచి ఒక 1 crore అట్లా ప్రొవైడ్ అంటే ఫండింగ్ తీసుకొని వెంకటగిరిలో పేదవాళ్ళ కోసం అయితే కట్టాలనేది ఉంది. అది ఎందుకు కట్టాలనేది కూడా చెప్తాను. సో మా మామయ్య గారు కూడా గవర్నమెంట్ డాక్టర్ అన్నమాట. సో ఆయన లేరు ఇప్పుడు, వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆయన డాక్టర్గా సర్వీస్ చేశారు. సో అయితే నేను ఆయన అంటే ఆయనకు గోల్ ఉంది, అంటే ఎప్పుడు వైద్య సేవలు అందించాలి అనేది ఉంది, నాకు ఎప్పుడు చెప్పేవారు ఆయన. సో ఆయనకి ఒక గుర్తుగా ఒక మెమరీ లాగా ఉండడం కోసం కూడా మేము ఫ్యూచర్లో ఒక వైద్యశాల మాత్రం కట్టాలనేది మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో అది దేవుడు సహకరించి అంటే మాకు ముందుకు నడిపించడానికి మీ అందరి సహకారం ఉంటే కట్టాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
పాటు వెంకటగిరి నియోజకవర్గం ఎన్ని వాటర్ ప్లాంట్లు మీరు ప్రారంభించున్నారు?
ఇప్పటి వరకు ఇది మూడో వాటర్ ప్లాంట్ ఈరోజు జరిగింది వెలికల గ్రామంలో. ఫస్ట్ 1వ వార్డులో ఒకటి కట్టాము, తర్వాత 21వ వార్డులో రెండోది కట్టాము. ఇది వచ్చి థర్డ్ వాటర్ ప్లాంట్. 3 వాటర్ ప్లాంట్లు ప్రొవైడ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక వాటర్ ప్లాంట్ కూడా కడుతున్నాము. సో అది కూడా ఈ ఇయర్లోనే ఓపెనింగ్ కూడా ఉంది. సో ఇంకా మేము అంటే ఒక ఇయర్కి ఒక వాటర్ ప్లాంట్ కట్టాలనేది ఫస్ట్ మా ఉద్దేశము. తర్వాత ఒకటి పెట్టుకున్నాను నేను ఎంసీఎఫ్ మనగంగా, తర్వాత 999 అంటే నేను ఉండి నేను బ్రతికినన్న రోజుల్లో కనీసము ఒక 100 వాటర్ ప్లాంట్స్ అన్నా కట్టాలనేది నా ఎయిమ్ అన్నమాట. సో అది జరగాలని కూడా అందరూ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి ముందుకు పోవడానికని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు కరోనా సమయంలో కావచ్చు, మామూలు సమయంలో కావచ్చు, మీరు రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు అతీతంగా చాలా యొక్క సేవ కార్యక్రమాలు చేసినట్లు వెంకటగిరి నియోజకవర్గాలకు తెలుసు. ఆల్రెడీ మేము కూడా వాటిని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళినాము. ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నీ మీరు నిర్వహిస్తున్నారు. అసలు మీ ఉద్దేశం ఏమిటి? రాజకీయ ఉద్దేశమా, ప్రజాసేవే లక్ష్యమా?
రాజకీయ ఉద్దేశం ఏం లేదు నాకు. కాకపోతే ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో పుట్టాను కాబట్టి, మన కాన్స్టిట్యున్సీకి, మా విలేజ్కి అంటే వెలికల్లో పుట్టినాను కాబట్టి, సో ఫస్ట్ మనము సంపాదించే దాంట్లో కొంత మొత్తాన్ని మనం ఈ స్థాయిలో ఉన్నాము అంటే ఆ దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్, మన కష్టము. అందుకనే నేను దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ ఉన్న మన ప్రజలకి ఏదో ఒకటి చేయాలి నా ట్రస్ట్ ద్వారా అనే దాంతోనే నేను చేసుకుంటూ వెళ్తున్నాను. రాజకీయంగా అయితే నాకు ఎప్పుడూ అలాంటి ఉద్దేశం లేదు. ఇది ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, ముందు ముందు కూడా ఇలాగే మా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మాత్రం నేను ఏ కాన్స్టిట్యున్సీ అనేది కాదు, కానీ వెంకటగిరి కాన్స్టిట్యున్సీకి మాత్రం నా ప్రయారిటీ ఎప్పుడూ ఉంటుంది.
వెలికల్లు గ్రామంలో పుట్టి తన నియోజకవర్గ ప్రజలకు తన వంతైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలా అనే ఒక లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాను అని స్పష్టంగా ఇప్పుడే మౌనికా రెడ్డి గారు అయితే వెల్లడించారు. ఈవిడ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి మరింత అభివృద్ధి చేయాలని ADN NEWS ద్వారా కోరుకుంటాం. కెమెరామెన్ శ్రీనివాసతో అలీ, ADN NEWS, Venkatagiri.